పాత డాక్యుమెంట్లు అంటే చేతి వ్రాతతో, గొలుసుకట్టు వ్రాతతో ఉన్న పాత దస్తావేజులను చదవడం ఎలా? దాన్ని తెలుసుకోబోయే ముందు చిన్న ఉదంతాన్ని పరిశీలిద్దాం. బ్రిటిష్ మ్యూజియంలో నైలు నదీ తీరంలో లభించిన రొసెట్టా అనే ప్రాచీన శిల ఉంది. ఇందులో 3 లిపులు నిక్షిప్తమై ఉండగా 2 లిపులను సంబంధిత నిపుణులు చదవగలిగారు. మరో లిపిని చదవడం ఎవరి వల్ల కాలేదు. ఈ సమయంలో ఈ లిపిని చదవగలిగిన మహామనిషి లేడు అనే నిర్ధారణకు వచ్చారు. కానీ ఇందులో ఉన్న మూడవ లిపిని జేన్ చెంపోలియన్ అనే ఫ్రెంచ్ పండితుడు చదివి అందులో వ్రాసి ఉన్న తొట్ట తొలి మానవ నాగరికతను ప్రపంచానికి బహిర్గతం చేసి అందరినీ ఆశ్చర్యచకితులను చేశాడు. అదేవిధంగా గొలుసు వ్రాతతో ఉన్న దస్తావేజులను కూడా ఆ కోవలోకే చెందుతాయి. మన ఆస్తులు తాలూకు దస్తావేజులను రిజిస్టర్ ఆఫీసుల నుండి పొందుతాం. ఈ వ్రాత ఎంత ప్రయత్నించినా మనకు ఒక పట్టాన అర్థం కాదు. సంబంధిత సీనియర్ డాక్యుమెంట్ రైటర్ ఇందులో అంశాలను చదివినప్పుడు మనం ఆశ్చర్యపోతాం. మనకు అర్థం అవ్వనిది అతనికి ఎలా అర్థం అయ్యిందో ఎంత ఆలోచించినా మనకు స్ఫురించదు. ఈ పాత డాక్యుమెంట్లలో నిగూఢ విషయాలు తెలుసుకునేందుకు యుక్త వయసు నుండి బాపట్ల రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తూ ఎంతో విశేష అనుభవం గడిపించిన గేర రమేష్ని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి. నమస్తే అండి. ఈ పాత డాక్యుమెంట్లు నకళ్ళు సీసీ కాపీ ఆఫీస్ నందు, రిజిస్టర్ ఆఫీస్ నందు సీసీ కాపీ అప్లై చేసినప్పుడు ఆ యొక్క దస్తావేజు రికార్డు నందు ఫోటో ఎవరు చదవలేక, గొలుసుగట్టుగా ఉన్నదాన్ని ఎవరు రాయలేక, యాజ్ టీజ్గా ఉన్నది ఆ రికార్డు నందు మనకి ఫోటో స్టాట్ తీసి కస్టమర్లకు నకలు కాపీగా ఇస్తున్నారు. దానిని చదవటానికి వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పడుతున్న సమయంలో దానికి ఒక అవగాహన తెచ్చుకొని ఎలా చదవాలి ఏందని ఒక అవగాహనతో నేను చెప్పుదామని మీకు ఈ వీడియోలో ద్వారా చెప్దామని మనవి చేసుకుంటున్నాను.
ఈ పాత డాక్యుమెంట్లు చదవడం ఎలా అనే అంశాలను మీరు తెలుసుకునేందుకు Satyasodhana వీడియోలను అనుసరించండి.